హలో అండి, అందరికీ నమస్కారం. నేను చెప్పినట్టుగా Vinayaka chavithi vlog అయితే ఇప్పటికి సమయం పట్టింది అనమాట పెట్టడానికి. అసలు ఈ వీడియోకి నాకు ఎటువంటి సంబంధం లేదు. అంటే వీడియో తీయడము, ట్రైపాడ్ సెట్ చేసుకోవడం, ఫోన్ పెట్టుకోవడం అన్నీ వాడే చేశాడనమాట. సరే ఇంకా వాడి ఆశ ఎందుకు కాదనాలి అనేసి నేను పెట్టాను. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న క్లిప్ అయితే వినాయక చవితికి ముందు ఒక ప్రోగ్రామ్ జరిగింది, అందులో పార్టిసిపేట్ చేశాడు భవదీప్. దాంట్లో వినాయకుడిని చేసిన దానికి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది వాడికి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు వినాయక చవితి ఎలా జరుపుకుంటారో కామెంట్ సెక్షన్లో పెట్టి. ఈరోజు మనం అయితే వినాయక చవితిని ఎలా జరుపుకోవాలి, మనం దేవుడిని ఎలా సిద్ధం చేసుకోవాలో చేయబోతున్నాను. సో నేను యాక్చువల్లీ పూలు అన్ని తీసేసి పూలు పెట్టేశాను, అంతా నీట్గా అయిపోయింది. సో ఇప్పుడు దీపం పెట్టాను. ఇదేంటో మన అమ్మని అడుగుదాం. అమ్మ ఇదేంటిది, ఎందుకు దేవుడికి? సో ఈ యాపిల్స్ పెట్టారు. నేను తులసి చెట్టు. ఈరోజు వినాయక చవితి అని మా స్కూల్లో నేను వినాయకుడిని చేశాను. Eco friendly Ganesha. So మీరు పిఓపి గణేష వాడకండి, ఓన్లీ ఎకో ఫ్రెండ్లీ గణేష వాడండి. ఇది నేచర్కి మంచిది.
వినాయకుడిని పెట్టాలి కదా.
సో ఫ్రెండ్స్, మన ముగ్గు అయితే భలేగా వచ్చింది. ఇట్లా వేసాను అనమాట.
ఆ రోజైతే నాకు అసలు చాలా పని తగ్గిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే నేను కేవలం ప్రసాదాలు మాత్రమే చేశాను. భవదీపే వాళ్ళ అక్క బుక్స్, వాడి బుక్స్ అన్నీ పెట్టుకొని వాళ్ళ నాన్నమే ఉంటే అన్నిటికీ బొట్లు పెట్టడము, అన్నీ డెకరేట్ చేయడం అన్నీ చేశాడనమాట. నేను కేవలము ప్రసాదాలు చేశాను అంతవరకేను. ఇంకా సంధ్యవేళకి మా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ నిమజ్జనం జరుగుతుందనమాట. భవదీపే తీసుకెళ్తున్నాడు, ఆయన డప్పులతో వెళ్తున్నాడు అనమాట అక్కడికి నిమజ్జనం చేయడానికి. ఇంకా ఊర్లో అయితే వినాయకుడిని పెట్టారు. ముద్దుగా ఉన్నాడు కదా వినాయకుడు. ఆనందం చూడండి ఒకసారి కళ్ళల్లో, ఆయనకి ఏదో ప్రౌడ్గా అనిపిస్తుంది అట్లా. వీళ్ళు తీసుకెళ్తున్నది ఉట్టనమాట. అది ఊరంతా తిప్పిన తర్వాత అక్కడ కడుతున్నారు, సిద్ధం చేస్తున్నారు దానికోసం. ఇక్కడ అభిజిత్, రోహిత్ అయితే వాళ్ళు క్రికెట్ బ్యాట్ని పట్టుకొని బాల్ని కట్టినట్టు కొట్టారనమాట. అది ఎప్పుడో పగిలిపోయింది నిజానికి, కానీ అందరూ ఎట్లా కొట్టుకున్నారు. భవదీప్ చూడండి ముద్ద ముద్ద తడిచిపోయాడు. ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చే సమయం ఆసన్నమైందనమాట. అందుకే వాళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటున్నారు రోహిత్, భవదీప్. ఇంతేనండి, ఇంతవరకు ఓపికగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.